హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. భారతదేశంలో డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నవారికి శుభవార్త. కేంద్ర ప్రభుత్వం కొత్త ప్రకటన. ఈ విషయాలన్నీ మీకు పూర్తిగా అర్థం కావాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ప్రభుత్వ పథకాల గురించి ఎలాంటి అప్డేట్ వచ్చినా ముందుగా మీరే తెలుసుకోవచ్చు. భారతదేశంలో చట్టబద్ధంగా వాహనాలు నడిపేందుకు డ్రైవింగ్ లైసెన్సులు తప్పనిసరి మరియు సాంప్రదాయకంగా ఆర్టీఓ కార్యాలయాన్ని సందర్శించడం, డ్రైవింగ్ పరీక్ష తీసుకోవడం మరియు లైసెన్స్ జారీ చేయడం లేదా పోస్ట్ ద్వారా డెలివరీ చేయడం కోసం వేచి ఉండటం వంటివి ఉంటాయి. అయితే ఈ ప్రక్రియను సులభతరం చేసే తాజా నవీకరణ ఈ వీడియోలో ఉంది. డ్రైవింగ్ లైసెన్స్ జారీ ప్రక్రియలో కేంద్ర ప్రభుత్వం మార్పు తీసుకొచ్చింది. ఇప్పుడు మీరు డ్రైవింగ్ లైసెన్సు పోస్ట్ ద్వారా పంపబడే వరకు వేచి ఉండకుండా కొన్ని రోజుల తర్వాత డ్రైవింగ్ సెంటర్ నుండి నేరుగా పొందవచ్చు. ఈ అప్డేట్ ప్రక్రియను క్రమబద్ధీకరించడం మరియు దరఖాస్తుదారుల కోసం వేచి ఉండే సమయాన్ని తగ్గించడం లక్ష్యంగా పెట్టుకుంది. మీరు విదేశాలకు వెళ్ళాలని ప్లాన్ చేస్తున్నట్లయితే, మీ భారతీయ డ్రైవింగ్ లైసెన్స్ అనేక దేశాల్లో చెల్లుబాటు అవుతుందని తెలుసుకోవడం ద్వారా మీరు వెంటనే అంతర్జాతీయ లైసెన్స్ అవసరం లేకుండా డ్రైవింగ్ చేయడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. మీ భారతీయ డ్రైవింగ్ లైసెన్స్ గుర్తించబడిన కొన్ని దేశాలు ఈ వీడియోలో ఉన్నాయి, చూడండి. మారిషస్లో చెల్లుబాటు. మీరు భారతీయ డ్రైవింగ్ లైసెన్స్తో 4 వారాల వరకు డ్రైవ్ చేయవచ్చు. ఇది ముఖ్యంగా బీచ్ల వెంట సుందరమైన డ్రైవ్లను ఆస్వాదించే అవకాశాన్ని ఇస్తుంది. స్పెయిన్లో డ్రైవింగ్ చేయవచ్చు. మీరు భారతీయ డ్రైవింగ్ లైసెన్స్తో డ్రైవ్ చేయవచ్చు, కానీ రోడ్ ట్రిప్ల కోసం ముందుగా నమోదు చేసుకోవాలని సిఫారసు చేయబడింది. స్వీడన్లో డ్రైవింగ్ చేయవచ్చు. భారతీయ డ్రైవింగ్ లైసెన్సులు ఇక్కడ చెల్లుబాటు అవుతాయి. అయితే స్థానిక భాషను అర్థం చేసుకోవడం అవసరమని గుర్తుంచుకోండి. యుఎస్ఏలో డ్రైవింగ్ చేయవచ్చు. మీరు సందర్శకులకు అవసరమైన ఫారం 1 నుండి 94ను కలిగి ఉన్నంత వరకు మీరు భారతీయ డ్రైవింగ్ లైసెన్స్తో యుఎస్ఏలో డ్రైవ్ చేయవచ్చు. సింగపూర్లో డ్రైవింగ్ చేయవచ్చు. 18 ఏళ్లు పైబడిన వ్యక్తులు భారతీయ డ్రైవింగ్ లైసెన్స్తో డ్రైవ్ చేయవచ్చు. స్విట్జర్లాండ్లో డ్రైవింగ్ చేయవచ్చు. మీరు భారతీయ డ్రైవింగ్ లైసెన్స్ ఒక సంవత్సరం వరకు చెల్లుబాటు అవుతుంది. సులభంగా గుర్తింపు కోసం లైసెన్స్ యొక్క ఆంగ్ల భాష వర్షన్ను తీసుకువెళ్ళడం మంచిది. ఈ అప్డేట్లు భారతీయ డ్రైవింగ్ లైసెన్స్ హోల్డర్లు తమ లైసెన్స్ను మరింత సమర్థవంతంగా పొందడమే కాకుండా, అంతర్జాతీయ లైసెన్స్గా తక్షణమే మార్చుకోవాల్సిన అవసరం లేకుండా అనేక విదేశీ దేశాల్లో డ్రైవింగ్ చేయడాన్ని సులభతరం చేస్తాయి. మీరు స్థానిక రహదారి యాత్రను ప్లాన్ చేస్తున్నా లేదా విదేశాలకు ప్రయాణిస్తున్నా, ఈ మార్పులు మరింత సులభంగా మరియు సులభంగా అందిస్తాయి. సమాచారం మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.